బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ వణుకుతోంది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో భాగ్యనగరం తడిసి ముద్దవుతోంది. పలుచోట్ల వర్షం దంచి కొడుతోంది. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వాన జనానికి చుక్కలు చూపిస్తోంది. తెల్లవారుజాము నుంచే కుండపోతగా పడుతోంది. దీంతో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చౌరస్తాల దగ్గర మోకాళ్ల లోతు మేర నీరు నిలిచిపోయింది. ఇక ఇవాళ కూడా తెల్లవారుజాము నుంచే వర్షం మరింత పెరగడంతో రోడ్లన్నీ కాల్వలను తలపిస్తున్నాయి. దీంతో బయటకు రావాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. రోడ్లన్నీ చిత్తడిగా మారాయి. జీహెచ్ఎంసీ కూడా ప్రజలు అవసరమైతేనే బయటికి రాకుండా ఉంటే మంచిదని సూచించింది. సికింద్రాబాద్, ఎల్బీ నగర్, నాగోల్, ఉప్పల్లో వర్షం కురుస్తోంది. Jubilee Hills, Banjara Hills, Film Nagar, Panjagutta, Ameerpet, S R నగర్లో వర్షం పడుతోంది. పంజాగుట్ట, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్లో, కూకట్పల్లిలో భారీ వాన పడుతుంది. జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి.
हाँ, रुको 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 यार, रुको रुको भाई।
తెలంగాణకు మరోసారి భారీ వర్ష సూచన చేసింది హైదరాబాద్ వాతావరణ శాఖ. మూడు రోజులు భారీ స్థాయిలో వర్షాలుంటాయని హెచ్చరించింది. రాష్ట్రంలోని సగం జిల్లాలను వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, భద్రాద్రి, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది.
ఇప్పటికే హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కుండపోతగా పడుతున్నాయి. తాజాగా జిల్లాలన్నిటికీ భారీ వర్షం ముంపు పొంచి ఉందని తెలిపింది. ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. రాష్ట్రంలోని మిగిలిన కొన్ని చోట్ల కూడా ఉరుములు మెరుపులతో ఈదురు గాలులతో కూడిన మోస్తారు వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే భారీ వర్షాలు కురవడంతో దాదాపుగా ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారిపోయాయి. ఇక వర్షాలకి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుజాత లైవ్ ద్వారా అందిస్తారు. సుజాత, చెప్పండి, నిన్నటి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా హైదరాబాద్ లో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి వాతావరణ శాఖ ఏం చెప్తుంది? ప్రస్తుతం డీటెయిల్స్ ఎలా ఉన్నాయి సుజాత?
నిన్న సాయంత్రం నుంచి ఎడతెరపని వర్షాలు పడుతున్నటువంటి కారణంగా కొన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అయితే పూర్తిగా నీటి మట్టం అయ్యాయి. ఇందులో భాగంగానే మేడ్చల్ నియోజకవర్గంలోని బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని అటు మల్లికార్జున నగర్లో ప్రస్తుతం మనం ఉన్నాం, చూస్తున్నాం కదా. అటు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు అంటే ఈ ప్రాంతం నిత్యం కూడా వర్షం పడినప్పుడల్లా కూడా మునిగిపోతూ ఉంటుంది. అటు ఇళ్లలోకి అధికంగా వర్షం అనేది వర్ష వర్షపు నీరు అనేది చేరుతూ ఉంటుంది. అయితే వీళ్ళు ముందుగానే అలర్ట్ చేయడానికి అటు కర్రలతో అయితే మాత్రం రోడ్డు మొత్తాన్ని కూడా బ్లాక్ చేశారు. దాదాపు మోకాళ్ళ లోతు వరకు కూడా ఈ వర్షపు నీరు ఉంది. దాంతో పాటు ఇక్కడ ఏదైతే అటు ఆ రోడ్స్ కి సంబంధించినటువంటి డ్రైనేజ్ కావచ్చు, నీటికి సంబంధించి కావచ్చు, వీటన్నిటినీ కూడా ఓపెన్ చేసి మ్యాన్ హోల్స్ ఉండడం వల్ల కొంతమేరకు అయితే మాత్రం ఎవరు ఇటు వెళ్ళొద్దు అని చెప్తున్నారు. మనం కొంతమేరకు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే వాహనాలు వచ్చేటప్పుడు కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టమైనటువంటి పరిస్థితి చూస్తున్నాము. ఎక్కడ మ్యాన్ హోల్స్ తెరిచి ఉన్నాయి ఏంటి అనేది కూడా చాలా భయంకరంగా ఉంది. మనం ఒకసారి విజువల్స్ లో చూస్తే పూర్తి స్థాయిలో వెళ్ళేటువంటి వాహనాలు కూడా అటు డ్రైనేజ్ వాటరు, మరోవైపు వర్షపు నీరు. గత ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు ఎస్ఎన్డిపి కింద స్వయాన వంద కోట్ల రూపాయలను వెచ్చించి ఇక్కడ అండర్ గ్రౌండ్ నుంచి కూడా పైప్ లైన్స్ తీసి వర్షపు నీరు ఏదైతే ఉంటుందో ఆ వర్షపు నీరు లోపలికి వెళ్ళేటట్టు, ప్రాంతాలు మునిగిపోకుండా ఉండేటట్టు బడ్జెట్ ను కూడా కేటాయించారు. అయితే ఆ పనులు మధ్యలోనే ఆపివేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ కారణంగా సగం పనులు చేసి మిగతావి వదిలివేయడం వల్ల అయితే మాత్రము వర్షాకాలం చిన్నపాటి వర్షం వచ్చినా కూడా ఈ ప్రాంతాలు మునిగిపోయే అవకాశం ఉంది. దాంతో పాటు స్థానికులు కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి. గతంలోనూ ఏదైతే ఫ్లడ్స్ వచ్చాయో ఆ టైంలో కూడా వర్షపు నీరు ఇంట్లోకి వెళ్ళడం వల్ల ఈ కాలనీ మొత్తం కూడా ఖాళీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తుందేమని స్థానికులు అయితే మాత్రం భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ మనం చూస్తే మ్యాన్ హోల్స్ ఏ విధంగా పొంగుతున్నాయని చూడవచ్చు. అటు డ్రైనేజ్ కి సంబంధించినటువంటి వ్యవస్థని కొంత మేరకు అయితే మాత్రమే ఇక్కడ ఎలాంటి అనుమతులు లేకుండా అపార్ట్మెంట్స్ కి సంబంధించి, అదేవిధంగా కొన్ని స్కూల్స్ కి సంబంధించినటువంటి అవుట్ లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కలపడం వల్ల, ప్రభుత్వ పర్మిషన్ లేకుండా ఓవర్ ఓవర్గా వాటిని కలపడం వల్ల వచ్చేటువంటి వాటర్, ఎక్స్ట్రా వాటర్ ఏముంటుందో అవి మ్యాన్ హోల్స్ ద్వారా వెళ్ళి అందులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా పొంగి బయటికి వచ్చి ఇలా డ్రైనేజ్ వాటర్, మరోవైపు అయితే మాత్రం వర్షపు నీరు, ఈ రెండూ కలిసి స్థానికులను అయితే మాత్రం ఇబ్బంది పెడుతుందనే చెప్పుకోవాలి. అసలుకి స్థానికులు ఇప్పటి వరకు అయితే మాత్రం ఎవరూ బయటికి రావడం లేదు. పక్కనే ఉన్నటువంటి షాప్స్కి వెళ్ళేటప్పుడు కూడా మ్యాన్ హోల్స్ ని చూసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమేరకు అయితే మాత్రం వస్తున్నటువంటి వాహనాలు చూడొచ్చు. ఈ వర్షపు నీటిలో ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడ ఓపెన్ చేశారని కూడా తెలియదు కాబట్టి ఇప్పటికే అటు అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అయ్యారు. ఆ పూర్తి స్థాయిలో ఏదైతే డేంజరస్ ప్లేస్ ఉంటుందో ఆ ప్లేస్కి వెళ్ళొద్దు అంటూ స్థానికులు ఉన్నటువంటి కొంతమేరకు కర్రలను పెట్టడం ఈ విధంగా చేసినప్పటికీ కూడా బయటికి వెళ్లే వాళ్ళు దయచేసి ఈ రూట్లలో రావద్దు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. చూస్తున్నాం కదా, వాహనాలను కూడా చాలా క్లియర్ గా చూడొచ్చు. ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది వాహనాలు కూడా. మరోవైపు ఆ ఏదైతే ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాము, ఈ వర్షపు నీరు అనేది ఆ పూర్తి స్థాయిలో వెహికల్ వెళ్తున్నప్పుడు ఎక్కువగా వర్షపు నీటితో పాటు డ్రైనేజ్ వాటర్ ఏది ఉంటుందో అది చాలా క్లియర్ గా కూడా మనకు కనిపిస్తుంది. బ్లాక్ కలర్ వాహనాలు అయితే మాత్రం ఇక్కడికి ఇక్కడే ఆగిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఆ మరోవైపు ఈ ప్రాంతం నుంచి అంటే గతంలో ఏదైతే అటు ఆ చెంగిచెర్లకి సంబంధించినటువంటి చెరువులు ఉన్నాయో ఆ చెరువులకి సంబంధించినటువంటి మొత్తం కబ్జా అయిపోవడం వల్ల, ఎఫ్టిఎల్ బఫర్లో నిర్మాణాలు చేయడం వల్ల అక్కడ నుంచి వచ్చే వాటర్, ఈ వాటర్ అంతా కూడా ఎగువ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాటరు కొంతమేరకు అయితే మాత్రము ఆ చెరువులు కబ్జా అవడం వల్ల అక్కడికి వెళ్లాల్సిన వాటర్ అంతా కూడా ఆ కాలనీ వాసులు ఇక్కడికి వదలడం వల్ల గతంలో కూడా వివాదాస్పదంగా మారింది అటు బోడుప్పల్ ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి. ఎందుకంటే ఎగువన ఉన్నటువంటి వాటర్ ని వదిలేస్తే ఈ దిగువ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి, అక్కడే కట్టడి చేయాలని పలుమార్లు చెప్పినప్పటికీ కూడా అధికారులు గతంలో స్పందించకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉన్నాయి. వచ్చే వాహనం చూస్తున్నాము ఎంత డేంజరస్ గా రోడ్లు మారాయి అని అంటే పూర్తి స్థాయిలో నీటి మట్టం నీటితో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆ కర్రలు ఏవైతే నిర్మించారో ఆ ప్రాంతం వెనుక ఉన్నదంతా కూడా కొంచెం డేంజరస్ గానే మారిందని చెప్పుకోవాలి. కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే వీళ్ళ సమస్య ఇప్పటిది కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచే వీళ్ళ సమస్యను ఎదుర్కొంటున్నారు కాబట్టి ఒకసారి ఇక్కడికి వెళ్ళే అంకుల్తో మాట్లాడించే ప్రయత్నం. ఎక్కడికి వెళ్తున్నారు అంకుల్?
ఎటు కూడా డ్యూటీకి.
ఎక్కడికి వెళ్తున్నారు? డ్యూటీకి వెళ్తున్నారు. మరి నీళ్ళంతా ఎక్కడ ఉంటారు? ఏ కాలనీలో ఉంటారు మీరు?
ఇక్కడనే ఉంటాం.
మరి ఎట్లా ప్రతిసారి కూడా వర్షాలు పడినప్పుడు ఇట్లానే మునుగుతుందా?
ఇక ఇంత మాటకు వస్తాయి నీళ్ళు, ఖమ్మానికి వస్తాయి నీళ్ళు.
స్తంభం వరకు వస్తాయా? మరి ఎప్పుడైనా అధికారులకు చెప్పారా మీరు?
ఏమో వీళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళంతా చెప్పారు అదే.
అయితే చూస్తున్నాం కదా, స్థానికులు అయితే మాత్రము ఇబ్బంది పరుస్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరు బయటికి రావడం లేదు. అటు అటు సైడ్ ఏదైతే చర్చి సైడ్ ఉందో అక్కడ కొంతమేరకు అయితే మాత్రము మోకాళ్ళ లోతుకి పైనే నీరు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిద్దాము. అంటే ఈ సమస్య గత కొన్ని సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నప్పటికి కూడా దీనికి పరిష్కార మార్గాలు చూపించడం లేదు. చెప్పండి అంకుల్, ఇక్కడే ఉంటారా మీరు?
ఇదే ఇదే కొంప మాది, ఎవడు కూడా పట్టించుకోడు అసలు. ఏం చెప్పాలా,
అంటే ప్రతిసారి కూడా లాస్ట్ టైం చూసాము, అప్పుడు కూడా మునిగిపోయాయి. ఎస్ఎన్డిపి పనులు అని చెప్పేసి ప్రాజెక్ట్ తీసుకొచ్చి అవన్నీ పనులు చేస్తున్నారా స్థానికంగా?
అసలు ఏమీ చేయట్లేదు, ఎవరు కూడా రారు. ఒక్క మనిషి మేయర్ ఇక్కడే ఉంటాడు, ఇగో ఈయనే కాంగ్రెస్ గొప్పలు చెప్తారు, ఏమీ లేదనమాట.
అంటే ఇప్పుడు గతంలోనూ ఇక్కడ ఈ కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళు పనులు చేస్తామని చెప్పారు, చేశారు అప్పట్లో?
చేయలేదు, అసలు ఏమీ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ మట్టి కూడా ఏరు. చూడండి, మూడు ఇంచులు నాలుగు ఇంచులు వచ్చింది లోపల ప్రతి రూములో. మీరు కావలిస్తే లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు.
అయితే చూస్తున్నాం కదా, లోతట్టు ప్రాంతం ఏదైతే ఉందో అదంతా కూడా వర్షపు నీటితో మునిగిపోయింది. వీళ్ళంతా డోర్ ఏదైతే ఉందో డోర్ డోర్ దగ్గర ఇసుక బస్తాలను, అంటే నీళ్లు లోపలికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇసుక బస్తాలను ఏర్పాటు చేశారు. మరోవైపు వర్షపు నీరు ఏదైతే ఇళ్లలోకి వెళ్తుందో ఆ వర్షపు నీరు బయటికి రావడానికి ప్రత్యేకంగా పైప్ లైన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. సాధారణంగా ఈ ప్రాంతాలు అనేవి చిన్నపాటి వర్షం పడితేనే మునిగిపోతూ ఉంటాయి. ఒకవేళ ఎస్ఎన్డిపి పనులు కానీ పూర్తయి ఉంటే ఇలాంటి సమస్య వచ్చి ఉండేది కాదు అని చెప్పేసి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతవరకు ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాము, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ కర్రలు పెట్టారు, ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి. ఈ ప్రాంతం ఏదైతే ఉందో అటు సైడ్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా పూర్తి స్థాయిలో నీట మునిగినటువంటి పరిస్థితి ఉందనే చెప్పుకోవాలి. అధికారులైనా సరే గతంలో ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఎలాంటి పనులు చేయలేదు, ఇప్పుడైనా సరే వచ్చి చేయాలి అంటున్నారు. కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కూడా ఆ డౌన్ లో ఉండడం ఒక రీజన్ అయితే, మరోవైపు అయితే మాత్రము మ్యాన్ హోల్స్ అన్ని కూడా ఎప్పుడు తెరిచే ఉంటాయి. అక్కడ స్థానికులు పనులకి వెళ్ళే వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వ్యక్తి విజువల్స్ మనం చూడొచ్చు. ఆల్మోస్ట్ మోకాళ్ళ లోతుకు పైగానే నీళ్ళు అనేవి మనకు కనిపిస్తున్నాయి. దాంతో పాటు డేంజరస్ జోన్ గానే చెప్పుకోవచ్చు. చూస్తున్నాం కదా, నడుస్తున్నప్పుడు కూడా దాదాపు మోకాళ్ళ లోతు పైగానే నీళ్ళు అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతం అంతా కూడా అటు స్థానికులు ఇల్లు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ఆ ఇంటిని చూపించ దాదాపు కూడా నీళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు బయటికి రావడానికి కూడా కాని పరిస్థితి ఉందనే చెప్పుకోవాలి. ఒక్కసారి వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఆ అయితే లోపలికి వెళ్ళడానికి కూడా చాలా డేంజర్ గా ఉందనే చెప్పుకోవాలి. ఆ అక్కడ ఉన్నటువంటి మహిళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాపం వాళ్ళు ఉదయం నుంచి కూడా లాక్లు వేసుకొని బయటికి రావడం లేదు. చెప్పండి అంటే నీళ్ళు వచ్చాయి ఇంట్లోకి?
మొత్తం ఇల్లు నిండినాయి, మొత్తం మనుషులమే నిండిపోయినాం బిడ్డ. ఏమి ఇల్లు ఇది, ఏం రోడ్డు ఈ రోడ్డు? కార్లు పోతే మొత్తం ఇల్లు నిండిపోతున్నాయి, బట్టలు గిట్టలు అన్నీ తడిసిపోయినాయి. తెల్లని దాకా రెండు గంటల నుంచి ఇదే బాధ మాకు. ఇయ్యాలన్నా నిన్న ఇప్పుడు ఐదు ఆరు ఏళ్ళ నుంచి ఆ రోడ్డు పాడగానే ఆడ రోడ్డు తవ్విండ్రు, సగం తవ్విండ్రు, అక్కడ ఎత్తు లేపుకుర్రు, ఇక్కడ మాకు ఇది కష్టం.
అయితే చూస్తున్నాం కదా, ఏదైతే ఈ ఎస్ఎన్డిపి పనుల కింద రోడ్డును తవ్వారో అటు మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి అక్కడ తవ్వినటువంటి ఆ డౌన్ చేయడం అప్ చేయడం వల్ల ఇక్కడ డౌన్ ప్రాంతంలోకి అన్ని నీళ్లు వచ్చాయని చెప్తున్నారు. ఒక్కసారి ఈ ఇంటిని కూడా చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇది మొత్తం ఆ ఇల్లు నీట మునిగినటువంటి పరిస్థితి ఉందనే చెప్పాలి. గేట్స్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము ఒక్కసారి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ లోపల లాక్ వేసుకున్నారు, నీళ్లు రావద్దు అని చెప్పేసి ఎవరు బయటికి రా రాకుండా ఉన్నారు. చుట్టుపక్కలంతా కూడా ఆ ఇంటిలో మొత్తం నీరు చేరడం వల్ల అయితే వాళ్ళు బయటికి రావడం లేదు. దాంతో పాటు అసలుకి వాళ్ళకి ఆహారం కూడా నిన్నటి నుంచి లేదు, బయటికి వచ్చి ఏమైనా తెచ్చుకోవడానికి కూడా లేదు అని చెప్పేసి వాళ్ళు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మొత్తం ప్రాంతం, ఎందుకంటే ఇది బార్డర్, ఇది బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ వస్తుంది, కొంచెం ముందుకు వెళ్తే ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వస్తుంది. జస్ట్ మీటర్స్ అంటే సెంటీమీటర్స్ మాత్రమే తేడా, ఇదంతా బార్డర్ అనే చెప్పుకోవచ్చు. కొంచెం ముందుకు వెళ్ళి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ వర్షాకాలం వచ్చిందంటే మాత్రము బయటికి రానటువంటి పరిస్థితి ఉందనే చెప్పుకోవచ్చు. ఒకసారి ముందుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వరకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరే కార్పొరేషన్ వస్తుంది, మిగతా అదంతా కూడా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వస్తుందనే చెప్పుకోవచ్చు. ఒకసారి మనం చూసినా కదా, దాదాపు మోకాళ్ళ లోతు పైకగానే ఈ నీ నీరు అనేది చేరింది. వర్షపు నీరు అన్ని పోవాలి అంటే అటు డ్రైనేజ్ మ్యాన్హోల్ మూతలైతే మాత్రము తీసేస్తున్నటువంటి పరిస్థితి ఉందనే చెప్పుకోవాలి. ఎక్కడ కాలు పెడితే ఎక్కడ ఆ మ్యాన్హోల్ తెరిచి ఉందో అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి ఉందనే చెప్పుకోవాలి. కొంత ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అటు ఇక్కడికి వెళ్ళడం అనేది నిజంగా కూడా డేంజర్ అనే చెప్పాలి. బట్ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎలా బయటకు వస్తారు, ఏంటి అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఎవ్వరూ కూడా బయటికి రావడం లేదు. అందరూ పూర్తి స్థాయిలో లాక్ చేసుకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటు బైక్స్ కూడా మునిగిపోయినటువంటి విజువల్స్ మనకి చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఆ మరోవైపు ఇటు దాదాపు ఆల్మోస్ట్ అనేది నీ నీరు అనేది చాలా లోతు లో చాలా హైట్ లో నీళ్ళు అనేవి వచ్చాయనే చెప్పుకోవాలి. అటు ఇంటి నుంచి బయటికి బయటికి రానటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ఒక్కసారి ఆ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళ వస్తున్నారు, చూద్దాం. ఎందుకంటే ఆ వేసే నడిచేటప్పుడు అసలు ఎటు వెళ్ళాలి ఏంటి అని అనేది తెలియని పరిస్థితి ఉంది. ఆ కొంతవరకు భయం ఉంటుంది, ఎందుకంటే ఇలాంటి సమయాల్లో ఒకవేళ మ్యాన్ హోల్స్ కానీ తెరిచి ఉంటే ఆ వాటికి సంబంధించి ఎక్కడ అందులో పడిపోతారనే భయం ఉంటుంది. ఎక్కడ కూడా మ్యాన్ హోల్స్ తెరిచినా కూడా అవి కనిపించవు. ఒకసారి మాట్లాడు, ఎక్కడుంటారమ్మా మీరు? ఏంటి ఇంత నీళ్ళు వచ్చాయి కదా, ఎక్కడికో
ఏం చేయాలి ఇక్కడ? ఈ పోనీకి రానికి ఇబ్బంది అవుతుంది, ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, ఇదే బాధ. ఇప్పుడు డ్యూటీలకు పోయేటోళ్ళు, పిల్లలు పోయేటోళ్ళకి ఇబ్బంది చాలా అవుతుంది. ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు ఏం చేస్తలేరు. ఎంత చెప్పు వస్తుంది వరద పోతుంది అంతే, వస్తురు పోతురు చూస్తురు కానీ ఏమి చేస్తలేరు. ఏం చేయాలనో ఏమో.
నన్ను ఫ్రేమ్లో చూస్తున్నాం కదా. అయితే మొత్తానికైతే మాత్రము ఆ బోడుపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి నీటి నీరు అయితే మాత్రం అధిక మొత్తంలో ఇక్కడ వర్షపు నీరు చేరడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
సుజాత
దాంతోపాటు ఎవరు కూడా రావడం లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
సుజాత మీరు అలాగే లైన్ లో ఉండండి. మనకి కృష్ణానగర్ నుంచి మన ప్రతినిధి రామ్ ప్రసాద్ కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ రామ్ ప్రసాద్, చెప్పండి, ప్రస్తుతం కృష్ణానగర్ యూసఫ్ కూడా పరిసర ప్రాంతాల్లో ఆ పరిస్థితి ఎలా ఉంది? వర్షాలు వచ్చినప్పుడల్లా అక్కడ రోడ్లన్నీ కూడా జలమయమవుతూ ఉంటాయి. ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది రామ్ ప్రసాద్?
ఉపరితల ఆవర్తనం, ఉపరితల ద్రోణి ప్రభావంతో అయితే తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా కూడా అర్ధరాత్రి నుంచి భారీ వర్షం కురుస్తుంది. మనం ప్రస్తుతం హైదరాబాద్లోని యూసుఫ్ గూడ కృష్ణానగర్ ఏదైతే కాలనీలో ఉన్నాం, ఇక్కడ చూడవచ్చు భారీ వర్షానికి ఇటు ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరద నీరు అంతా కూడా ఇటు కాలువల గుండా బయటికి వెళ్తున్నటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం. ఇక్కడ ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేట్ అవ్వకుండా ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు చర్యలు చేపడతా ఉన్నారు. చూడవచ్చు మనం ఇక్కడ వాటర్ను కూడా ఏదైతే వరద కాలువలు ఈ నాలాల ద్వారా బయటికి పోయే విధంగా అయితే ఇక్కడ సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్న దృశ్యాలను మనం చూడవచ్చు. ఏదైతే మాన్యువల్స్ ఉన్నాయో వాటిని తెరిచి కూడా ఈ వాటర్ మొత్తాన్నిగా పైనుంచి వస్తున్నటువంటి వాటర్ ఏదో మనం ఇక్కడ విజువల్ ద్వారా గమనించినట్లయితే అటు పైన ఎగువ ప్రాంతం నుంచి ముఖ్యంగా ఇటు బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ ప్రాంతాలకు సంబంధించినంత వాటర్ మొత్తం కూడా ఇటు కృష్ణానగర్ డౌన్లోకి అయితే వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ డౌన్లోకి వాటర్ వస్తున్న క్రమంలో వచ్చినటువంటి వాటర్ వచ్చిన విధంగా అయితే కాలువల్లో నుంచి బయటికి వెళ్ళే విధంగా అయితే ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ అదేవిధంగా ఇటు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు చర్యలు చేపడతా ఉన్నారు. మనం చూస్తున్నాం ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి అయితే ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా రవాణా అస్తవ్యస్తమైందని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రజా రవాణాకు సంబంధించి అయితే ఇప్పటికే పాఠశాలలకు కొన్ని ప్రైవేట్ పాఠశాలలు సెలవు ప్రకటించిన నేపథ్యంలో అధికారికంగా మాత్రం ఇటు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు అయితే రాలేదు. ముఖ్యంగా మనం చూస్తున్నాం హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలలో అయితే భారీ వర్షం కురుస్తుంది. తెల్లవారుజామున కురుస్తున్నటువంటి వర్షానికైతే చాలా ప్రాంతాలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఇటు తదితర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇటు వరంగల్ కానీ, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెంతో పాటు ఇటు వికారాబాద్, తాండూరు, అదేవిధంగా నిజామాబాద్లో కనుక మనం నిన్న గమనించినట్లయితే చాలా రకాలైనటువంటి ఇక్కడ ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులను అయితే మనం గమనించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ భారీ వర్షానికైతే ఇటు వస్తున్నటువంటి వాటర్ కారణంగా అయితే చాలా ప్రాంతాలలో రవాణా ఇటు గల్లీలలో కానీ ఇటు ద్విచక్ర వాహనాలు కానీ చిన్న చిన్న ఆటోలు కూడా వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు అయితే ప్రజలు పడుతున్నటువంటి పరిస్థితులను మనం హైదరాబాద్ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో కూడా గమనించవచ్చు. అంతేకాకుండా ఇటు భారీ వర్షం కారణంగా అయితే ఒక్కసారిగా ఇటు ఉదయాన్నే ఇటు స్కూళ్ళకు వెళ్ళేటువంటి విద్యార్థులకు కానీ అదేవిధంగా కార్యాలయాలకు వెళ్ళేటువంటి ప్రజలకైతే తీవ్ర ఇబ్బందులు నెలకొన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక్కసారిగా ఈ యొక్క ఉదయం తెల్లవారు నుంచి ఎడతెరిపి లేకుండా ఇటువంటి కురుస్తున్నటువంటి భారీ వర్షానికైతే హైదరాబాద్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చాలా వరకు బస్తీలు అయితే నీట ముగినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ముఖ్యంగా మనం చూస్తే హైదరాబాద్లోని ఇటు యూసుఫ్ గూడ కానీ ముషీరాబాద్తో పాటు ఇటు బంజారా హిల్స్లో ఉన్నటువంటి పలు బస్తీల్లో అయితే భారీగా వాటర్ రావడంతో పాటు ఇటు చార్ చాదర్ఘట్కు సంబంధించినటువంటి రైల్వే బ్రిడ్జి కింద కూడా భారీగా నీరు స్టాగ్నేట్ అవ్వడం జరిగింది. తదితర ప్రాంతాలు కనుక మనం చూసుకుంటే హైదరాబాద్ వ్యాప్తంగా మల్కాజ్గిరి, బోయిన్పల్లి, అల్వాల్, జవహర్ నగర్, యాప్రాల్, బాలానగర్, కుత్బుల్లాపూర్, చింతల్, సూరారం, షాపూర్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, జీడిమెట్ల, జగద్గిరి గుట్టతో పాటు శేర్లింగంతో పాటు ఇటు షేక్పేట, మణికొండ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం అయితే కురుస్తూ ఉంది. ప్రస్తుతానికి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పినట్టు రానున్న రెండు నుంచి నాలుగు రోజుల పాటు కూడా వర్షం కురిసేటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో అయితే ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఏదైతే పాత భవనాలు ఏవైతే ఉంటాయో అక్కడ నివసించేటువంటి ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు వాతావరణ శాఖలో హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా ఈ యొక్క భారీ వర్షాలకైతే రోడ్లన్నీ కూడా జలమయంగా మారి నదులు సముద్రాన్ని తలపించే విధంగా అయితే వాటర్ ఎక్కడికక్కడ రోడ్లపైన నిలిచినటువంటి పరిస్థితి. దీన్ని ఎప్పటికప్పుడు ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కానీ ఇటు హైడ్రాకి సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో నీరు ఎక్కడ కూడా స్టాగ్నేట్ అవ్వకుండా అయితే చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా చాలా ప్రాంతాలలో ఇటు వర్షం కారణంగా ఇటు ప్రజా రవాణాకు కొంత ఇబ్బంది ఏర్పడడంతో పాటు ఎక్కువగా ట్రాఫిక్ జామ్ లేనటువంటి పరిస్థితులను కూడా మనం హైదరాబాద్ వ్యాప్తంగా చూస్తున్నాం. అంతేకాకుండా తెల్లవారుజామున ప్రారంభమైనటువంటి ఈ వర్షం అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న నేపథ్యంలో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ముఖ్యంగా ఇటు స్కూళ్లకు, కళాశాలకు కానీ కార్యాలయాలకు వెళ్ళేటువంటి ప్రజలైతే తీవ్ర స్థాయిలో ఉదయం తెల్లవారు నుంచి ఒక్క క్షణం కూడా ఎక్కడా కూడా ఇబ్బంది కలుగుతూనే ఉన్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఈ క్రమంలో కొంత కార్యాలయాలకు కానీ ఇటు పాఠశాలలకు కానీ వెళ్ళేటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మనం ఇక్కడ గమనించవచ్చు, వాటర్ మొత్తం కూడా ఎగువ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాటర్ ఏదైతే నదుల్లో కనుక వాటర్ వర్షానికి నీళ్ళు నీళ్ళు ఏ విధంగా వస్తాయో ఇక్కడ వర్షపు నీరంతా కూడా పైన ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షం కారణంగా వరద నీరు మొత్తం కూడా ఇక్కడ వాటర్ మాన్యువల్స్ ద్వారా బయటకు వెళ్ళడాన్ని అయితే మనం big tv స్క్రీన్ పై అయితే చూడవచ్చు. ఎందుకంటే ఈ యొక్క వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కారణంగా అయితే భారీగా తెల్లవారుజాము నుంచి కూడా ఇదే పరిస్థితి, ఎక్కడా కూడా ఫ్లో తగ్గకుండా భారీగా ఇటు పక్క గల్లీలో నుంచినటువంటి వర్షం మొత్తం కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని అయితే మనం ఇక్కడ కృష్ణానగర్లో అయితే గమనించవచ్చు. పూర్తి స్థాయిలో ఈ వర్షం ఈరోజు పూర్తి స్థాయిలో కురుస్తున్న నేపథ్యంలో అయితే ప్రజలందరూ ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలంటూ జిహెచ్ఎంసీ ఇటు అధికారులతో ప్రజలకు కూడా సమాచారం అందించిన నేపథ్యంలో మనం ఇక్కడ గమనించినట్లయితే ఒక్కసారిగా మూడు మ్యాన్ హోల్స్ నుంచి వాటర్ బయటికి వెళ్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా వాటర్ అనేది మనకు తగ్గనటువంటి పరిస్థితి. ఎందుకంటే పైన ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వర్షం ఏదైతే ఉందో వర్షం కారణంగా అయితే వాటర్ ఎప్పటికప్పుడు ఇక్కడ మనం గమనించవచ్చు.
రాంప్రసాద్ రాంప్రసాద్
ఒక్కసారిగా భారీగా కురిసినటువంటి వర్షంతో అయితే
రాంప్రసాద్ మరో నాలుగు రోజుల పాటు కూడా హైదరాబాద్ లో వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇటు వాతావరణ శాఖ చెప్తోంది. వర్షాలు వచ్చినప్పుడల్లా ఇటు కృష్ణనగర్ యూసఫ్ కూడా మునిగిపోతూ ఉంటుంది. ఇటు స్కూల్స్ కి వెళ్లే విద్యార్థులు కానివ్వచ్చు, అలాగే ఉదయం పనులకు వెళ్లే వారికి కూడా ఈ వర్షం చాలా ఇబ్బందిగా మారిందనే చెప్పుకోవాలి. ప్రజెంట్ ఇంకా ప్రత్యామ్నాయ చర్యలు జిహెచ్ఎంసీ ఏ విధంగా చేస్తుంది అనుకోవచ్చు? అక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారు రాంప్రసాద్, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేయండి.
రైట్ మనం కనుక గమనించినట్లయితే తెల్లవారుజామున కురిసిన వర్షంతో పాటు గత ఐదు రోజుల నుంచి కూడా వర్షం కురుస్తూ ఉంది. రానున్న రెండు రోజుల పాటు కూడా వర్షం కురనున్న నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేసిన నేపథ్యంలో వాటర్ కూడా ఇక్కడ ఎక్కడ ఎక్కడ కూడా స్టాగ్నేట్ అవ్వకుండా ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది అయితే ఎప్పటికప్పుడు ఇక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు. రాత్రి పగలనే తేడా లేకుండా అయితే వాటర్ నిలవకుండా ఉండడంతో పాటు వాటర్కు ఇక్కడ మధ్యలో ఏదైతే ఉందో చెత్త కానీ అవన్నీ కూడా తట్టకుండా ఇక్కడ ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఒకసారి జిహెచ్ఎంసీ సిబ్బంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఇక్కడ ఎన్ని గంటల నుంచి ఇక్కడ క్లియర్ చేస్తున్నారు వాటర్ను?
ఫోర్ గంటల సార్, నాలుగు గంటల వరకు నుంచి చేస్తున్నాం సార్. ఉదయం నాలుగు గంటల నుంచి స్టార్ట్ చేసినాం సార్.
అంటే ఇప్పుడు పైన నుంచి వాటర్ మొత్తం వస్తున్నాయి కదా, ఇంకా ఇంకా పెరుగుతుందా, ఫ్లో తగ్గుతుందా?
ఇదే ఇదే తగ్గుతుంది సార్. ఇక ఇది ఆల్రెడీ తగ్గుతుంది. ఇది ఇట్లా స్లో ఉంటుంది, ఒక గంట తర్వాత క్లోజ్ అవుతుంది సార్. ఒక గంట గంట
అంటే ఇంకా కూడా వర్షం పడుతుంది కదా, ఇంకెన్ని గంటల పాటు ఇక్కడ నుండి శ్రమించాల్సిన అవసరం?
చెప్పలేము సార్ అది. అదే.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా ఇక్కడ విధుల్లో ఉన్నటువంటి జిహెచ్ఎంసీతో పాటు వాటర్ బోర్డు సిబ్బంది అంతా కూడా వర్షం పూర్తయ్యే వరకు కూడా ఇక్కడ చర్యలు చేపట్టేందుకైతే ఇక్కడ వాళ్ళు చర్యలలో నిమగ్నమైనటువంటి పరిస్థితులను మనం గమనించవచ్చు. కానీ ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా వర్షం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న నేపథ్యంలో అయితే ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండడంతో పాటు ఏదైనా సహాయం కావాల్సిన సందర్భంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో zero four zero two double one double one triple one number కనుక ఫోన్ చేసినట్లయితే వెంటనే అక్కడికి సిబ్బంది వచ్చేసి సేవలు అందిస్తారని కూడా చెప్పడం జరిగింది.
రైట్.